పెళ్ళైన 50 రోజులకే ఒక సంతోషకరమైన ఇంటి పునాదులు కదిలాయి. అంతా సవ్యంగానే సాగుతోంది. వృత్తిరీత్యా కార్పెంటర్ అయిన భర్త సల్మాన్ మరియు అతని కొత్త పెళ్లి కూతురు సనా ఇద్దరి జీవితం సాధారణంగా గడుస్తోంది. కానీ ఈ బంధం వెనుక ఒక రహస్య కథ దాగి ఉందని ఎవరికీ తెలియదు. ఆ రాత్రి అంతా సాధారణంగానే ఉంది. కుటుంబం భోజనం చేసి వారి వారి పనుల్లో నిమగ్నమై ఉంది. అప్పుడే సనా, ఆగండి, నేను లస్సీ చేసి తీసుకువస్తాను అని అంది. ఇది విని అందరూ సంతోషించారు. ఆ లస్సీలో తీపి మాత్రమే కాదు, గాఢ నిద్రకు కారణమయ్యే విషం కూడా దాగి ఉందని ఎవరు ఊహించగలరు? సనా అందరికీ లస్సీ ఇచ్చింది. నెమ్మదిగా అందరి తలలు బరువయ్యాయి. ఒక్కొక్కరుగా కుటుంబ సభ్యులు గాఢ నిద్రలోకి జారుకున్నారు. అర్ధరాత్రి మొత్తం ఇల్లు నిద్రలోకి జారుకున్నప్పుడు వీధిలో ఒక బైక్ వచ్చి ఆగింది. బైక్ పై ఉన్న వ్యక్తి మరెవరో కాదు, సనా పాత ప్రేమికుడు సుహేల్. అతను నిశ్శబ్దంగా ఇంటి బయట వేచి ఉన్నాడు. సనా లోపల నుండి నగలు, నగదు మరియు కొన్ని అవసరమైన వస్తువులను తీసుకొని బయటకు వచ్చింది. ఆ తర్వాత ఆమె వెనక్కి తిరిగి చూడకుండా బైక్పై కూర్చుంది. ఇద్దరు వేగంగా చీకట్లో మాయమయ్యారు. ఉదయం ఇంటి సభ్యులు నిద్ర లేవగానే అంతా తలకిందులుగా ఉంది. సనా ఎక్కడా కనిపించలేదు. ముందుగా అందరూ ఆమె ఏదో పని మీద బయటకు వెళ్ళిందని అనుకున్నారు. కానీ చాలాసేపు తిరిగి రాకపోవడంతో అనుమానం బలపడింది. ఇంటి చిన్న కొడుకు అరీఫ్ మొదట సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాడు. ఫుటేజ్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అందులో సనా రాత్రి ఒక యువకుడితో బైక్పై వెళ్తున్నట్లు స్పష్టంగా కనిపించింది. అరీఫ్ వెంటనే అందరికీ ఫుటేజ్ చూపించాడు. ఇంటి కోడలు ఇలా చేస్తుందని ఎవరూ నమ్మలేకపోయారు. కోపం మరియు షాక్లో ఉన్న కుటుంబం పోలీసులకు సమాచారం ఇచ్చింది. ఫిర్యాదు నమోదైన వెంటనే ఈ విషయం తీవ్రంగా మారింది. పోలీసులు దర్యాప్తు ప్రారంభించి సనా మరియు ఆమె ప్రియుడు సుహేల్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొత్తం వీధిలో ఇప్పుడు ఇదే చర్చ. ఆ కొత్త పెళ్లి కూతురు కేవలం 50 రోజుల తర్వాత తన అత్తమామలను ఎందుకు మోసం చేసింది? ఇది ముందుగా వేసిన కుట్రనా లేదా అకస్మాత్తుగా తీసుకున్న నిర్ణయమా? వేచి చూడాలి.